Kodali Nani గారు ఇన్ని రోజులు ఏమైపోయారు సార్?
అమ్మ నువ్వు ఎక్కడ ఏమైపోవడం ఏంటమ్మా? మీ ఇల్లు ఎక్కడో చూస్తే రోజు వచ్చి కనపడి వెళ్తా.
సార్ అంటే సార్ చెప్పండి, అంటే వల్లభనేని వంశీ గారు అరెస్ట్ని ఎలా చూస్తారు
మన రాధాకృష్ణకి నీకు కాదమ్మా, రాధాకృష్ణకి నీకు బిఆర్ నాయుడు గారికి మీ పేర్లు చూస్తే మనం వచ్చి కనపడి వెళ్తారు రోజు.
సార్? అంటే అంతకుముందు చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు, బాగా మాట్లాడేవాళ్ళు, కమెంట్స్ చేసేవాళ్ళు, ఇప్పుడు
అప్పుడంటే గవర్నమెంట్లో ఉన్న యాక్టివ్గా ఉన్న ఇప్పుడు ఏం చేయాలి?
అంటే భయపడుతున్నారా ఇప్పుడు?
దేనికి
అంటే గవర్నమెంట్లో లేనందుకు మాట్లాడితే ఏమైనా అరెస్టులు చేస్తారేమో అని.
కాదమ్మా, నీ ఉద్యోగం పీకేసినా కూడా యాక్టివ్గా ఉంటావు, మైక్ పట్టు తిరుగుతావా? ఇప్పుడు నీ ఉద్యోగం పీకేశారు అనుకో, మైక్ అట్టు తిరుగుతావా? మా ఉద్యోగం పీకేశారు కదా, ఇప్పుడు ఏం చేయము యాక్టివ్గా?
సార్ వల్లభనేని వంశీ అరెస్ట్ని ఎలా చూస్తారు సార్? అంటే
అరెస్ట్ లాగానే చూస్తున్నామ్మా. ఏముంది, ఇవన్నీ మామూలుగా చిన్న చిన్న విషయాలు.
సార్ నెక్స్ట్ మిమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నారు అని కూడా రెడ్ బుక్లో నెక్స్ట్ మీ పేరే ఉందని కూడా వార్తలు వినిపిస్తా ఉన్నాయి. దాని మీద
నేను చూడలేదమ్మా రెడ్ బుక్, మీరు చూసారా? చూసారా?
లోకేష్ గారు చూపిస్తున్నారు.
నాకు చూపించలే, మీకు చూపించాడా?
పార్టీలో అయితే మీరు ఉన్నారు కదా సార్, మరి వైసీపీ పార్టీలో ప్రస్తుతం మీరు యాక్టివిస్ట్ గానే ఉన్నారు కదా, ఎందుకు మాట్లాడారు?
ఏ పార్టీలో? ఇప్పుడు లేనని చెప్పి నువ్వే చెప్పావు కమ్మా. అమ్మ, ఈ రెడ్ బుక్కులు బ్లూ బుక్కులకి ఏం ఉపయోగం లేదు.
3 కేసులు మీ మీద ఫైల్ అయినాయని కూడా గుడివాడలో.
3 కాదు 30 చేసుకొని అమ్మాయి లాయర్లు ఎంతమంది ఉన్నారే.